హాయ్ అండి, ఒక్కసారి చిక్కుడుకాయ ఫ్రై ఇలా చేయండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైనా పెద్దవాళ్ళైనా, టేస్ట్ కూడా బాగుంటుంది. స్టవ్ పైన కడాయి పెట్టి రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసి పోపు దినుసులు, కరివేపాకు, వెల్లుల్లి రెమ్మలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేసి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిక్కుడుకాయల్ని కడిగి పక్కన పెట్టుకోవాలి. ఈ పోపులో ఆనియన్ అంతా బాగా ఫ్రై అయినాక మనం కడిగి పెట్టుకున్న చిక్కుడుకాయ ముక్కలన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు పది నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకోవాలి. మనకి లో ఫ్లేమ్లో పెడితేనే చిక్కుడుకాయలు అనేది బాగా ఫ్రై అయిపోతాయి, మనమేం వాటర్ వేయట్లేము కాబట్టి. ఈ పది నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని టేస్ట్కి సరిపడినంత ఉప్పు, కారము, అలాగే ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడర్ కూడా వేస్తున్నాను. ఇష్టం ఉంటే మసాలా కూడా వేసుకోవచ్చు, నేనేమైతే ఏం మసాలా వేయట్లేను. ఇదంతా ఒకసారి మిక్స్ చేసి ఇంకొక పది నిమిషాలు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకుంటే అంతే. చివరిగా కొత్తిమీర చల్లేసుకొని సర్వ్ చేసుకోవటమే.